క్రైస్తవులు బిజినెస్ చేయకూడదు అందులోకి వెళితే మనం కూడా చెడిపోయే అవకాశం ఉంది అందులో సత్యం లేకపోలేదు కాకపోతే కరుణానిధి అన్న పేరు విన్నారు ఎప్పుడన్నా ఎవరైనా తమిళనాడు మాజీ సీఎం ఆయన ఒక ప్రెస్ మీట్లో ఇలా అన్నారు ప్రెస్ మీట్లో ఒక ఆయన వచ్చి సారి నేను పాలిటిక్స్ నేర్చుకోవాలంటే ఒక మంచి స్కూల్ చెప్పండి సార్ అంటే ఆయన ఇలా చూపించి చదువుకో అక్కడ ఒక చర్చ్ ఉంది దానికి వెళ్ళండి అని చెప్పాడు చర్చిలో లేని పాలిటిక్స్ బయట అనుకుంటున్నారా బయట పాలిటిషియన్స్కు పాలిటిక్స్ నేర్పించాలంటే వాళ్ళు ఇక్కడికి రావాలి మనం చదువులు చెప్తాం వాళ్ళకి అది మన స్టేజ్ ఇక్కడ చేసేది దేవుని పేరట అక్కడ చేసేది కూడా చేయొచ్చు దేవుని పేరటే రాజకీయం మంచిది దావి రాజకీయం నెహిమ రాజకీయం ఎజ్రా రాజకీయం దానియులు రాజకీయం షడ్రక్ మహి అభ్యర్థిగోలు రాజకీయం చెప్పండి పేర్లు వరుసగా అందరూ రాజకీయమే రాజకీయం వ్యాపారం రెండు మంచిదే అందులో నీ నీ ఆలోచన నీ ప్రేమ డబ్బు మీద పదవి మీద ఉంటే అది ఇక్కడ చేసినా తప్పే సంఘంలో తప్పే సంఘంలో సంఘం పేరట బైబిల్ సంఖలో పెట్టుకుని ఏసు ప్రభు పేరట చేసినా అది తప్పే ఎనీ క్వశ్చన్